అఖండ టూ గురించి ఒక జనసేన అభిమాని, ఒక వేరే హీరో అభిమాని ఎంత గొప్పగా చెప్పాడో ఒక్కసారి వినండి.
రజనీకాంత్ సార్ బర్త్డే ఈ రోజు. ఒక రజనీకాంత్ సార్ అభిమానిగా చెప్తున్నా, ఒక జనసేన ఫాలోవర్ గా చెప్తున్నా, ఒక బ్యాచిలర్ పార్టీ మూవీ హీరోగా చెప్తున్నా.
చెప్పు.
ఆల్రెడీ నిన్న ప్రీమియర్ షోలు చూసాము, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం మూవీకి వచ్చాము. థియేటర్ లో బ్లాక్ బాస్టర్ బొమ్మ నడుస్తుంది భయ్య.
శబాష్,
ప్రతి ఒక్కళ్ళు థియేటర్కి వచ్చి కొంతమంది నెగిటివ్ టాక్ ప్రచారం చేస్తున్నారు భయ్య. ఆల్రెడీ బాలీవుడ్ నుంచి ఎవరో ఒకళ్ళిద్దరు బాలయ్య బాబు జోకర్ అని చెప్పి తమ్నైల్స్ చేసి ఆల్రెడీ బ్యాడ్ రివ్యూ అని స్టార్ట్ చేశారు. బ్యాడ్ రివ్యూ ఇచ్చే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నాను, వచ్చి థియేటర్ లో సినిమా చూసి ఇవ్వండి భయ్య రివ్యూలు.
పనికి మాలిన వాళ్ళు.
వాళ్ళు వీళ్ళు చెప్పిన రివ్యూలు చూసి రివ్యూలు ఇవ్వడం కాదు, థియేటర్ కి రండి, సినిమా చూడండి, అప్పుడు రివ్యూలు అండి. ఫేక్ రివ్యూలు ఇచ్చే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నా, నెగిటివ్ ప్రచారం చేస్తే మాత్రం బాలయ్య బాబు ఫ్యాన్స్ చేతులు అయిపోయారు. That's it.
ఇప్పుడు కొంతమందికి సినిమాకు వెళ్ళాలా వద్దా అని అనుమానాలుంటాయి. అటువంటి వాళ్ళకి కన్ఫారంగా విషయం తెలిసిపోయి ఉంటుంది అనుకుంటున్నా. మన ఈ తెలుగులో వాళ్ళే కాదు, బాలీవుడ్ వాళ్ళు కూడా భయపడిపోయారు ఈ సినిమా గురించి. ఎందుకంటే ఈ సినిమా కనుక హిట్ టాక్ తెచ్చుకుంది అనుకోండి బాలీవుడ్లో, నాకు తెలిసి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి రికార్డులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. పాపం వాళ్ళకి ఆల్రెడీ భయం పట్టుకున్నట్లుంది. ఆల్రెడీ బాలీవుడ్ని ఇంకా తప్పుడు రివ్యూలు ఇవ్వడం కొంతమంది స్టార్ట్ చేసేసారు. వాళ్ళకి అసలు మెయిన్ బాధ ఏమిటి అంటే, మన తెలుగులోని ఇంకా ప్రభాస్ అనే ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి ఊచకోత కోస్తున్నాడు. మామూలు కోత కూడా కాదు, అది ఊచకోత. ఈ మధ్య కాలంలోనే అల్లు అర్జున్ కూడా అక్కడికి వెళ్ళి ఒక ఊచకోత కోశాడు. ఇంకా అదే కాకోకుండా రామ్ చరణ్ మరియు మన జూనియర్ ఎన్టీఆర్ కలిసి వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ ఊచకోత కోశారు. అంతెందుకు, మన కార్తికేయ టూతో ఏకంగా నిఖిల్ కూడాను అక్కడికి వెళ్ళి ఊచకోత కోశాడు. ఇంకా కొంతమంది కూడాను అక్కడ ఊచకోత ప్రారంభించారనుకోండి. ఇప్పుడు మళ్ళీ బాలకృష్ణ వచ్చి ఊచకోత మొదలు పెడితే ఎలారా బాబు తట్టుకోవడం అని వాళ్ళ తలలు చేతిలో పట్టుకొని తిరుగుతున్నారు. ఎందుకు నేను ప్రత్యేకంగా బాలకృష్ణ గురించి మాట్లాడుతున్నాను అంటే, బాలకృష్ణ సినిమా రేంజ్ అది. బాలకృష్ణ బోయపాటి సినిమా అంటే ఏం మామూలు సినిమానా అది? ఆ సినిమాలో ఏం కావాలి, ప్రతి ఒక్కటి ఉన్నది. అసలు బోయపాటి శ్రీను సినిమాలలో సెంటిమెంట్ సీన్లు చూసి ఇంతవరకు కన్నీళ్లు ఎంతమంది పెట్టుకున్నారో ఎంతమంది లేదో తెలియదు. కానీ కాకపోతే బాలకృష్ణ వల్ల అమ్మ చనిపోయే సందర్భంలో ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకుంటారు, ఇందులో ఎటువంటి సందేహము లేదు. అంత అద్భుతంగా సెంటిమెంట్ కూడా పండించాడు. ఇంకా దేశభక్తి గురించి అంటారా, టన్నుల టన్నులు ఉంది. ఇంకా అదేవిధంగా దైవభక్తి అంటారా, దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, కావలసినంత ఉంది. ఇంకా మంచి మంచి లొకేషన్స్ అంటారా, చాలా అంటే చాలా అద్భుతమైన లొకేషన్స్లో ఈ సినిమాని చిత్రీకరించారు. ఇంకా ఏం కావాలి ఒక ప్రేక్షకుడికి? ఇవన్నీ ఇవన్నీ కాసేపు పక్కన పెడితే రామ్ లక్ష్మణ్ వీళ్ళు తయారు చేసినటువంటి ఫైట్స్ వాటి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే, ఇందులో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ విషయాలన్నీ మనం ఒక్కసారి పక్కన పెట్టేస్తే మన తమన్ బీజిఎం, ఇది తమన్ బీజిఎం అనాలా సౌండ్ బాక్సులకు బీజిఎం అనాలా అన్నది కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే సౌండ్ బాక్సులు దద్దరిల్లుతున్నాయి, షేక్ అవుతున్నాయి. అటువంటి మ్యూజిక్ ఇచ్చేశాడు తమన్. ఇంకా మనం మాట్లాడుకోవాలంటే ఈ సినిమాలో ఎన్ని అంశాలైనా మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన ఇంకొక క్యారెక్టర్ ఏమిటి అంటే ఆది పినిశెట్టి. అద్భుతం, అద్భుతంగా ఉందన్నమాట. ఏం కావాలి? ఇదేమైనా ఒక జోనర్ సినిమానా? సెంటిమెంట్ కావాలా? అది ఉంది. హర్రర్ కావాలా? అది ఉంది. భక్తి కావాలా? అది ఉంది. దేశభక్తి కావాలా? అది ఉంది. మీకేమైనా అవెంజర్స్ లేకపోతే గ్లాడియేటర్, ఇంకా లేకపోతే సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్, Thor ఇటువంటి సినిమాలు చూసే అలవాటు ఉందా? ఆ సినిమాలకు మించి అందులో ఫైట్స్ కూడా క్రియేట్ చేశారు. ఇవన్నీ పక్కన పెట్టండి, మీకు అవతార్ సినిమాలాగా ఒక కొత్త లోకంలోకి వెళ్ళినట్లు ఒక కొత్త అనుభూతి కావాలా? అందుకోసమే అఘోరా క్యారెక్టర్ అక్కడ ఉంది. మిమ్మల్ని ఒక కొత్త లోకంలోకి తీసుకువెళ్తాడు, ఒక భక్తి ప్రవంజనంలోకి తీసుకువెళతాడు. అది అఖండ క్యారెక్టర్. ఇన్ని ప్లస్లు ఉన్నాయి కాబట్టి ఒక్కసారిగా భయపడిపోతున్నారు బాలీవుడ్ వాళ్ళు. ఇంకా ఒక్కటే మిగిలింది మిత్రులారా, మన సినిమా బాలీవుడ్లో మంచి మౌత్ టాక్ తెచ్చుకోవడమే. మౌత్ టాక్ కనుక మంచిగా వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఉన్నటువంటి ఈ రికార్డులు ఏవి మిగలవు. మన తెలుగు రాష్ట్రాలలో ఎలాగూ భయం లేదు, వాళ్ళు పెట్టిన బడ్జెట్కి లాభాలని తెచ్చిపెడతారు మన తెలుగు వాళ్ళు. అందులో ఏం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది ఏమిటి అంటే మరొక్క తెలుగు హీరో బాలీవుడ్ని షేక్ చేయాలి, మరొక్క తెలుగు హీరో మన ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా నిలబడాలి. అది జరగాలి అంటే ఈ అఖండ టూ ఊచకోత అనేది ఆగకూడదు. ఎందుకంటే ఇంత మంచి సినిమా పడడం అనేది చాలా అంటే చాలా అరుదు. పడింది, ఇంకా ఇది విజయం సాధించాలి, ఖచ్చితంగా సాధిస్తుంది అనే నమ్మకం అయితే నాకు ఉంది. ఇప్పుడు చూడండి, అతను రజనీకాంత్ అభిమాని, ఎంత బాగా చెప్పాడు, తప్పుడు రివ్యూలు ఇవ్వకండ్రా అని. అతను నిజమైన సినిమా లవర్ అంటాను అతన్ని నేను. ఇప్పుడు సినిమా లవర్స్ వేరు, అభిమానుల భక్తులు వేరు. ఈ అభిమానులు వాళ్ళు వేరే వాళ్ళది ఎంత మంచి సినిమా వచ్చినా బాగాలేదు బాగాలేదు అంటుంటారు. ఇది సర్వసాధారణమైన విషయం. కానీ నిజమైన సినిమా లవర్ మాత్రం సినిమా బాగుంటే బాగుంది అంటాడు, బాగాలేదు అంటే బాగాలేదు అంటాడు. అతను ఏ హీరో అభిమాని అయినా అంతే, అతను సినిమా లవర్ కాబట్టి. చూడండి అతను ఎంత బాగా చెప్పాడు.
నేను జనసేన పార్టీ అభిమానిని అని కూడా చెప్పాడు. అంటే పక్కా పవన్ కళ్యాణ్కు సంబంధించిన వ్యక్తి కూడాను ఆ సినిమా బాగుంది అంటున్నాడు. ఇంకా కొంతమంది హీరోల అభిమానులు కూడా చెప్పారు సినిమా బాగుంది అని. వాళ్ళందరికీ మనం హ్యాట్స్ ఆఫ్ తెలియజేసుకోవాలి. ఇంకా కొంతమంది మహిళలు కూడా చెప్పారు బాలకృష్ణకు మగి మహిళా అభిమానులలో కూడా చాలా అంటే చాలా ఫాలోయింగ్ ఉంది అని మరొక్కసారి రుజువైంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమా గురించి ఎంతని చెప్పాలి, ఎన్నని చెప్పాలి. మొత్తానికి బోయపాటి సీను చాలా అద్భుతం చేశావయ్యా, చాలా అంటే చాలా మ్యాజిక్లు సృష్టించావయ్యా. ఇంకా ఒక్కటే నీకు పెండింగ్ ఉన్నది, ఈ సుకుమార్ లాగా ఈ రాజమౌళి లాగా నువ్వు కూడాను పాన్ ఇండియా డైరెక్టర్ కావడమే పెండింగ్ ఉంది. అది ఎలాగో ఈ సినిమాతో నెరవేరుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. మొత్తానికి మిత్రులారా, తప్పుడు రివ్యూలు ఇచ్చే వాళ్ళని నమ్మకండి. నిజంగా జెన్యూన్ రివ్యూలు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని నమ్మండి. ఇంకా ఏమి సంగతులు మిత్రులారా, ఈ సినిమా గురించి మీ అభిప్రాయాలు ఏమిటి? మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఈ సినిమా గురించి మీకు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఇటువంటి వివరాలన్నీ మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా ఈ సినిమా ఎన్ని కోట్లు కొల్లగొడుతుంది అన్నది కూడా కామెంట్లలో పెట్టండి. ఓకే మిత్రులారా, ధన్యవాదములు.